అందరికీ వందనాలు. Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఉదయకాల సమయాన్ని ప్రభువారు ఇచ్చినందుకు దేవాది దేవుని మనం స్తుతిస్తూ రండి ప్రియ దైవ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖన భాగాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథము నాలుగో అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. ఇదియు కాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన Yesukreesthu పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి యేసయ్య, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ చదవబడిన వాక్య సారాంశము నాకు మాకు తెలియజేసి విరిచి వడ్డించండి, మహిమ ఘనత పొందండి. నాకు కనిపించండి, అందరికి కనిపించండి, నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడండి. నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తే యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, బైబిలు చెబుతున్నటువంటి సర్వసత్యానికి ఇతర వేరే వేరే గ్రంథాలు చెబుతున్నటువంటి అంశాలకు ఒక ప్రత్యేకమైనటువంటి సత్యసారము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నది. ఆ ప్రత్యేకమైన సత్యసారము ఏమిటి అంటే, Yesukreesthu యొక్క మర మరణ పునరుత్థానములు. ఇంకొక అడుగు ముందుకేస్తే Yesukreesthu యొక్క జనన మరణ పునరుత్థానములు. ఓకే, ఇందులో ఇంకాస్త ఒక అడుగు ముందుకేస్తే ఒక ప్రత్యేకమైన రీతిలో పునరుత్థానము, పునరుత్థానము. ఈ పునరుత్థానము చాలామందికి లేదు. బైబిల్ యొక్క ప్రత్యేకత, యేసుక్రీస్తు యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, పునరుత్థానము చెందినవాడు మరణించి మూడు దినములు సమాధిలో ఉండి మూడు దినములైన తర్వాత తిరిగి లేచి తన శిష్య బృందానికి కనిపించి వారితో కలిసి మళ్ళీ నలభై దినములు భూమి మీద వారితో కలిసి ప్రయాణం చేసి ఆరోహణమైనటువంటి ఏకైక దేవుడు దైవము ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. అది అపోస్తులు స్పష్టంగా మనకు బోధిస్తూ నేర్పిస్తూ వస్తున్నారు. ఏమని ఉందంటే, ఇదియు కాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ పై ముప్పై రెండవ వచనంలో ఏముంది అని మనము జాగ్రత్తగా గమనిస్తే, ముప్పై రెండవ వచనంలో విశ్వసించిన వారందరూ ఏక హృదయులను ఏకాత్మయు గలవారై యుండిరి, ఎవడనూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని ఎంచుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. అంటే విశ్వసించిన వారు ఏకహృదయులు, ఏకాత్మ, ఏక మనసు గలవారై ఉండిరి. ఏకహృదయము, ఏకాత్మ, ఏక మనసు కలిగి, ఆ కలిగిన తరువాత ఏం చేశారంటే, ఎవడనూ తనకు కలిగిన వాటిల్లో ఏది తనదని అనుకొనలేదంట. వారు కలిగినటువంటి సమస్తంలో నాది అనుకోకుండా ఏం చేశారు అంటే, వాళ్ళకు కలిగినదంతా తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర యేసుక్రీస్తు యొక్క పని కొరకు సమిష్టిగా సమకూర్చి, ఆ సమకూర్చటం మాత్రమే కాదు, వారికి కలిగినదంతా తెచ్చి అక్కడ పోగేయటం మాత్రమే కాదు, వారు చేసిన గొప్ప పని ఏమిటయ్యా అంటే, ఈయన పునరుత్థానుడైన యేసు అని నమ్మి దేవుణ్ణి ప్రకటిస్తూ దేవుణ్ణి ఘనపరిచారు. ఎందుకు అని మనం గమనిస్తే, ఈయన తప్ప దైవములనబడిన వారు అనేకములు ఉన్నారు అని బైబిలే సాక్ష్యమిస్తుంది. దైవములు అనబడిన వారు అనేకములు ఉన్నారు, దేవులు అనబడిన వారు అనేకములు ఉన్నారు. అయినా వారందరికీ లేని ప్రత్యేకత యేసుక్రీస్తుకుంది. వారందరికీ లేని ప్రత్యేకత యేసుక్రీస్తుకుంది. ఏమిటి ఆ ప్రత్యేకత అని మనం గమనిస్తే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదవ వచనంలో మనకు ఆ మాట కనిపిస్తుంది. చూడండి, మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో మనకు కనపడుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలు అనబడిని ఉన్నను మనకు ఒక్కడే దేవుడై ఉన్నాడు. ఆయన తండ్రియు, ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము, మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయనే Yesukreesthu. ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. ఆయనే ఆయనే Yesukreesthu, ఆయన ద్వారా సమస్తము కలిగెను అని లేఖనము సాక్ష్యం ఇచ్చుతుంది. ఆయన అందరి యందు ఈ అయినను అందరి యందు ఈ జ్ఞానము లేదు, అందరి యందు ఈ జ్ఞానం లేదు. యేసుక్రీస్తే. ఎందుకు Yesukreesthu అయ్యాడు అంటే, Yesukreesthu చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని యేసు ప్రభు చెప్పాడు. నా ద్వారా తప్ప అన్నాడు. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చింది. కాబట్టి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని చెప్పినటువంటి వ్యక్తి ఎవరున్నారు అంటే యేసు ఒక్కడే, యేసు ఒక్కడే. దేవతలు అనబడిన వారు అనేక మంది ఉన్నారు, దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారండి, ఉన్నారు ఉన్నారు అని బైబిల్ చెబుతుంది. ఉన్నారు. కానీ పునరుత్థానము చెంది ఈ విధంగా తిరిగి లేచింది ఇంకెవరైనా ఇంకెచ్చటైనా ఉన్నారంటే ఎవరు ఎచ్చట ఎప్పుడు లేరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనం చూస్తే మార్కు సువార్తలో ఒక మాట కనపడుతుంది. మార్కు సువార్త మార్కు సువార్త రెండు పదిలో మనం గమనించినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాట రెండో అధ్యాయము పదవ వచనంలో ఒక మాటను మనం చూడగలం. రెండు పది మార్కు సువార్తలో ఇలాగూ రాయబడింది. ఏమనైతే, అయితే పాపులను క్ష అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి వారితో చెప్పి యేసుప్రభు శరీరధారిగా ఉన్నటువంటి సమయంలో వారితో చెబుతున్న మాట ఏమిటయ్యా అంటే, అయితే పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి వారితో చెప్పి ఏమండి, పక్షవాయు గల వానిని చూసి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను. చూస్తారా, పాపములు క్షమించే అధికారము ఎవరికుంది అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే పాపములు క్షమి క్షమించే అధికారము భూమి మీద ఉంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అని చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు పాపములు క్షమించే దేవుడు అయ్యాడు. మరొక మాట చూస్తే అదే మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదు వచనంలో, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకును వచ్చిననెను. అనేకులు ప్రతిగా తన ప్రాణమిచ్చుటకు వచ్చెను అనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేకుల కొరకు ప్రాణం పెట్టి, ప్రాణము దారబోసి, రక్తం చిందించి, రక్తం దారబోసి ప్రాణ క్రయధనం ఇచ్చింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఏమండి, చాలామంది భక్తులు ఉన్నారు, చాలామంది మార్గము మంచి మార్గములు నడవండి, చెడు పనులు చేయొద్దు, ఎవరిని విమర్శించొద్దు, ఎవరికి హాని చేయొద్దు అని చెప్పిన గ్రంథాలు ఉన్నాయి. గౌతమ బుద్ధుడు లాంటి వారు ఉన్నారు. జీవహింస చేయొద్దు, ఏ మనిషికి హాని చేయొద్దు, ప్రాణాలు తీయొద్దు అని భక్తి నేర్పిస్తూ భక్తిని చూపిస్తూ వచ్చినటువంటి గౌతమ బుద్ధుడు యేసుక్రీస్తు ప్రభు కంటే ఐదు వందల సంవత్సరాలు ఆయన ముందుగా వచ్చి ఆ ముందుగా వచ్చి ఆయన బోధించిన మాట జీవహింస చేయకూడదు, కాబట్టి మనము మనలాంటి ప్రాణమే వాటికి ఉంది అని భక్తి నేర్పించినటువంటి భక్తుడు గౌతమ బుద్ధుడు. యేసు ప్రభు కంటే ఐదు వందల సంవత్సరాలు ముందొచ్చి నేర్పించిన భక్తి దైవము ఉన్నది. అయితే అయితే పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి వ్యక్తి వస్తాడని ఆయన కూడా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు? నేను చనిపోయిన ఐదు వందల సంవత్సరాలకు మెతయ అని ఆయన ఒక అనేస్తాడు. మెతయ లేదంటే మోతయ అని ఆయన వస్తాడు. అంటే వాళ్ళ భాషలో మెతయ, మోతయ అంటే మెస్సయ్య అని గ్రీకు భాషలో ఉంది. ఈయన కన్య ద్వారా పుడతాడు, కన్యక ద్వారా పుడతాడు అని గౌతమ బుద్ధుడు త్రిపిటకులనే గ్రంథంలో ప్రవచించి ప్రవచనమెత్తి చెప్పినటువంటి గౌతమ బుద్ధుడు ఇవన్నీ నెరవేరింది ఎవరిలో అంటే దైవజనాంగమా, యేసుక్రీస్తు ప్రభువారు కన్య ద్వారా పుట్టి ఆయన మానవ జాతి కొరకు ఏం చేశాడు అంటే మానవ జాతి కొరకు తన ప్రాణమును పెట్టి ప్రాణమును బలిగా అర్పించి నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పినటువంటి దానికి పరిష్కారం చూపించి ఆయన చేసిన పని ఏంటో తెలుసా? ఆయన చేసిన పని ఏమిటంటే ఆయన మరణించి మూడు దినాలు సమాధిలో ఉండి ఆయన తిరిగి లేచి లేచారు. ఆ పునరుత్థానం నమ్మారు యేసుప్రభు శిష్యులు, దాని గురించి ప్రకటిస్తున్నారు. అది మూలవాక్యం. మళ్ళీ చదువుకుందామా? ఇదియు కాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దేవునికి స్తోత్రములు. ఇదియు కాకంటే పైన చెప్పుకున్నాం. ఏదియు కాకంటే వాళ్ళు ఏకాత్మ, ఏకహృదయము, ఏక మనసు కలిగి ఉండి వాళ్ళు కలిగింది సమిష్టిగా తెచ్చి అక్కడ అప్పగించి ఆ తర్వాత వాళ్ళు చేసిన పని ఏమిటి అంటే ఆయన పునరుత్థానుడైన దేవుడు, ఆయన తిరిగి లేచిన దేవుడు, మరణించి మూడు దినాల సమాధిలో ఉండి తిరిగి లేచినటువంటి ఏకైక దైవం ఎవరంటే ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారని ఇక్కడ స్పష్టంగా వాళ్ళు నమ్మి విశ్వసించి ప్రకటించినటువంటి సర్వసత్యము ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియదైవజనమ, ఈ విషయము మరొకసారి బైబిల్ను ధ్యానం చేయండి, వాక్యాన్ని వినండి. దైవ కృప మీకు తోడై ఉండునుగాక. రండి ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసయ్య వందనాలు. ఎత్తబడిన వాక్యము ఫలింపచేసి నీ బిడ్డలను దీవించండి. ఉదయకాల దీవెనలతో దిన దీవెన దిన రక్షణ దయచేసి మీ కృపతో నింపి వారు చేపడుతున్న ప్రతి పని, వారు చేస్తున్న ప్రయాణము, ఈరోజు ఏమైతే నిర్ణయించుకున్నారో అది మీ కృపలో భద్రపరిచి వారు నిర్ణయించుకుంది మీ చిత్తం ఒకటై వారి జీవితాలందరిలో అందరి జీవితాల్లో కార్యం జరిగించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.